షడ్రుచులంటే ఏవి? షడ్రుచులు అనగా ఆరు రుచులు. ఈ పేరు వినగానే మనకు గుర్తు వచ్చే పండుగ ఉగాది. తెలుగు సంవత్సరాదిగా పిలుచుకునే ఉగాది రోజు ఆరు రుచుల సమ్మేళనంతో ఉగాది పచ్చడి చేసుకుంటాం. ఈ సంవత్సరం అనగా 2024లో ఉగాది పండుగ ఏప్రిల్ 9న రానుంది. ఈ తెలుగు సంవత్సరం పేరు క్రోధి. ఈ పండుగ నాడు వినాయకుని గుడిని దర్శనం చేసుకోవడం మంచిదని పండితులు చెప్తున్నారు. వినాయకునికి గరిక, బెల్లం సమర్పిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. ఉగాది పచ్చడిలో వాడే ఆ రుచులేమిటో చాలామందికి తెలీదు. కొంతమందికి రెండు మూడు చెప్పి ఆ తర్వాత తెలీదంటారు. షడ్రుచులు అనగా ఆరు రుచులు. 1 తీపి, 2 పులుపు, 3 లవణము, ఉప్పు, 4 కారం, 5 చేదు, 6 ఒగరు. సంవత్సరంలో ఒక రోజు చేసుకుని తినే ఈ ఆరు రుచులు అనేక అనారోగ్యాలను దూరం చేస్తాయి. అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు.